హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. చక్కని పసుపు గిన్నె, గిన్నెలో మరి కొంచెము పసుపు వేసుకున్నానండి. ఏంటి ఏం చేస్తున్నానో చూడండి. పసుపు అంటేనే ఎంతో పాజిటివ్ ఎనర్జీ వచ్చేస్తుంది, ఆరోగ్యం వచ్చేస్తుంది కదండి. అందులో కొంచెంగా గంగాజలం వేసుకొని చక్కగా కలుపుతున్నాను. కలిపిన తర్వాత దాన్ని మంచిగా చిక్కగా అయ్యేటట్టుగా చేసి, ఇంకా వాటర్ సరిపోలేదనుకోండి మరి కొంచెం వేసుకుందాము. ఏం చేస్తున్నానో చూడండి. అలాగా పట్టుకెళ్తున్నాను. ఎక్కడ పట్టుకెళ్ళాను? మన తులసమ్మ దగ్గరికి పట్టుకెళ్ళాను. మా బంగారు తల్లి, మా ఇంటి ఆరోగ్యాన్ని ఐశ్వర్యాన్ని మంచిగా చూసే మా తల్లి. మేము గృహప్రవేశం ముందు కూడా వేరే ఇంటికి వెళ్ళామండి. ఇల్లు కట్టిన తర్వాత మళ్ళీ తీసుకొచ్చాను ఆ అమ్మని. ఎన్నో ఏళ్ళ నుంచి ఉందని మీకు ముందు వీడియో చూసి పెట్టాను కదండి, చూశారు కదా. చక్కని తల్లి, ఆరోగ్యాన్ని ఇచ్చే తల్లి, మమ్మల్ని అందరినీ చల్లగా చూసే తల్లి. చక్కగా అమ్మని పసుపుతో మళ్ళీ పచ్చగా చేసుకుంటున్నానండి. చిన్నదేనండి ఆ ప్లేస్ కూడా. అమ్మకి కళ్ళుకి పసుపు అంటేసిందని తుడిచేస్తున్నాను. చక్కగా పెట్టేసుకుంటున్నానండి. మా ముద్దుల తల్లి అలంకరించేసుకొని, ఒక ఒక విషయం చెప్తున్నానండి. చాలా రోజులు నేను అమ్మని మార్చేద్దాం మార్చేద్దామని వేరే తులసిని వేసుకుందాం అనుకున్నాను కానండి, అమ్మ ఒప్పుకోలేదండి, ఊరుకోలేదు. నన్ను ఎక్కడికే మార్చేస్తావు నువ్వు, నేను నిన్ను ఇంత దినిగా చూస్తుంటే ఎప్పటి నుంచో ఉన్నాను, నువ్వు వేరేగా తెచ్చి పెట్టుకో, నేనైతే ఇలాగే ఉంటానని నన్ను ఎన్నాళ్ళో అలా తినివ్వకుండా చక్కగా మళ్ళీ అలంకరించి పూజ చేసుకునేటట్టు చేసిందండి అమ్మ. కార్తీక మాసం వస్తే కానీ నాకు బుద్ధి రాలేదండి. చక్కగా అమ్మని అలాగా వారానికి కానీ పదిహేను రోజులకు కానీ మంచిగా వాటర్తో శుభ్రం చేసి మంచిగా పసుపు రాసి బొట్లు పెట్టుకుంటానండి. అలా చేస్తుంటే నాకు ఎంతో మంచిగా అనిపిస్తుందండి. ఆరోగ్యం, ఐశ్వర్యం అన్నీ ఇచ్చేస్తుంది అమ్మ. మనసుతో అన్నిటికంటే ముఖ్యం మనసు ప్రశాంతత అండి, మంచిగా ఇస్తుంది అమ్మ. అలాగా బొట్లు పెట్టుకున్నాను. ఏంటి ఇలా చెప్తున్నాను అనుకోవచ్చండి, నా నా నమ్మకం అండి, అందుకే చెప్తున్నాను. చక్కగా పిండితో ముగ్గు పెట్టేసుకుంటున్నాను. ఆ తక్కువ ప్లేస్లోనే అలాగ అడ్జస్ట్ చేసుకుంటున్నానండి. రోజు మీకు ఇంచుమించుగా దీపాలు చూపిస్తున్నాను కదండి, అక్కడే పెట్టేసుకుంటానండి. ఆ వేకువజామున లేచి చన్నీళ్ళతో స్నానం చేసుకొని అమ్మ ముందేనండి చక్కగా చేసేసుకొని చన్నీళ్ళతో చేసి పూజ చేసుకుంటానండి. ఎంత చలేసినా ఏమనిపించదండి. చన్నీళ్ళు వేసుకుంటుంటే ఇంకా వేసుకోవాలని స్నానం చేయాలనే అనిపిస్తుంటుంది. మీరు కూడా చూడండి, వేడి నీళ్ళు చేసామనుకోండి చలి అనిపిస్తుంది, ఇంకా చలిగా అనిపిస్తుంది. అదే చన్నీళ్ళు వేసుకుంటే ఫస్ట్ సారే కదండి చలి చలి, అక్కడి నుంచి ఏమీ ఉండదు. చక్కగా ఆ చన్నీళ్ళతో మనం స్నానం చేసుకోవచ్చు కదండి.
అలాగా అమ్మని అలంకరించి బొట్లు పెట్టుకున్నానండి. ఇదంతా ద్వాదశి ఏకాదశి ఇవన్నీ వచ్చేస్తున్నాయి కదండి. చక్కగా ఇలాగ అలంకరించుకొని మళ్ళీ మనం పూజ చేసుకోవచ్చు. మొదట ఏకాదశికే కాదండి, ఈ ఏకాదశి మంచిగా చేయాలని వీడియో అప్లోడ్ చేశాను చూడండి. అలాగే ద్వాదశి పూజ కూడా మంచిగా చేసుకుందాము. నేను విష్ణుమూర్తి రూపమైన తులసి ఉసిరిక తెచ్చుకున్నాను కదండి, ఆ స్వామిని కూడా ఉంచాను. మళ్ళీ చక్కన చక్కగా పెట్టి మళ్ళీ మంచిగా పూజ చేసుకుందాము. చేసుకోవడంలో ఏమంత మనకి ఏమీ ఖర్చులు అయిపోవండి. పూజలు మనం కంటిన్యూ చేస్తున్న వాళ్ళకి ఎంతో ఆనందం అనిపిస్తుంది. మంచిగా పూజలు చేసుకోవాలి కదండి మనం. మన ఇంటిల్లి పాది ఆరోగ్య ఐశ్వర్యంతో మనసు ప్రశాంతంగా ఉండాలంటే చేసుకోవాలి. మా దేవుడి గది ద్వారం అండి ఇది. ఆడే ఆయన ఏం చేశాడంటే దాన్ని క్లియర్గా చేయలేదండి. ఇంకోసారి మళ్ళీ క్లీన్గా చేసుకొని మంచిగా దాన్ని శుభ్రం చేసుకొని నీట్గా చేసుకోవాలి. అయితే అగరత్తులతో కానీ ఏకహారతితో కానీ దీపారాధన చేసుకుంటే మంచిదని చెప్తుంటారు కదండి పెద్దలు. ఆ అగరబత్తితో కూడా వెలిగిస్తుంటాను. ఇలాగా ఏకవత్తి ప్రమిదలో పెట్టి వెలిగించుకుందామని ఇలా తయారు చేసుకున్నానండి. అయితే ఇంకో విషయం అండి, మీరు ఎలా చేసుకున్నారు ఏకాదశి సోమవారం, చివరి సోమవారం, చివరి మంగళవారం కార్తీక మాసంలో ఇది రెండో ఏకాదశి కదండి, మంచిగా చేసుకున్నారా పూజలు? అలాగే సాయంత్రం కూడా చక్కగా ఉపవాసం ఉండేవాళ్ళు చక్కగా దీపారాధన చేసుకొని గుడికి మాత్రం తప్పనిసరిగా వెళ్ళి దీపారాధన చేసుకోవాలండి. ప్రొద్దుట వీలుంటే ప్రొద్దుట వెళ్ళే వాళ్ళు ఉంటారు, ప్రొద్దుట వెళ్ళి కూడా సాయంత్రం వెళ్ళి పూజలు చేసుకొని దీపారాధన చేసుకునే వాళ్ళు ఉంటారు. కార్తీకం అంటేనే దీపాలు పండగ కదండి మనకి. దీపాలు ఎన్ని వెలిగించుకుంటే అంత తృప్తిగా అనిపిస్తుంది, అంత ఆనందం అనిపిస్తుంది కదండి. మనకి గుడి దేవాలయం ఎంత ముఖ్యమో మన ఇంట్లో కూడా పూజ కూడా అంతే ముఖ్యమండి. మన ఇల్లే మనకు దేవాలయం, మన దేవుడి గదే పెద్ద గర్భగుడి కదండి మనకి. అలాగే ఈరోజు నేను ఇవి మారేడు పత్రి అండి తెచ్చుకున్నాను. సోమవారం ఇలా పూజ చేసుకున్నాను, ఇంకా కొంచెం పెట్టేసుకున్నాను ఫ్రిడ్జ్లో. మళ్ళీ ఏకాదశి రోజు కూడా పూజ చేసుకున్నానండి. ఆ వీడియో కూడా మీకు పెడుతుంటాను చూడండి. ఇలాగ ఏకహారతితో వెలిగించుకున్నానండి. చాలా బాగుందండి. వెలిగించిన తర్వాత దాన్ని అలా మనం ప్రక్కన పెట్టేయచ్చండి. నేనైతే పెట్టేసి మళ్ళీ ఇంకా ఆయిల్ కూడా వేసానండి. నాకు ఎంతో ఆనందం అనిపించింది, అలాగా వేసుకున్నాను. ఇలాగ వెలిగించి చూడండి, చాలా మంచిగా అనిపిస్తుంది మనకి. అయితే ఇంకో విషయం అండి మీకు చెప్తున్నాను, మనకి అయిపోతుంది కదండి రేపు ద్వాదశి అమావాస్య. మనకి ఆదివారం అంటున్నారు కదండి, అమావాస్య అయిపోయిన తర్వాత మళ్ళీ పాడ్యమి, పూల పాడ్యమి ఒకటో తేదీ కానీ రెండో తేదీ కానీ అనేసి అంటున్నారు. అది ఏంటనేది క్లారిటీగా మనం తెలుసుకొని పూజ చేసుకోవాలండి. మన స్వాములు ఒక్కొక్క స్వామి ఒక్కొక్కలా చెప్తుంటారు. అందరూ ఎప్పుడు చేసుకుంటే అప్పుడే కదండి చేసుకోవాలి. అయితే ఆ పాడ్యమి పూజ చక్కగా మనం అరటి జార్లు ఉంటాయి కదండి, అరటి తెప్పలు పెట్టుకుంటాం కదా వాటర్లో పెట్టేటప్పుడు మనం ఒత్తులు దాని మీదే పెట్టేసామనుకోండి, ఈ ముప్పై ఒత్తులు పెట్టేవాళ్ళు ఉంటారు, మూడు వందల అరవై ఐదు ఒత్తులు పెట్టేవాళ్ళు ఉంటారు. అలాగ పెట్టేటప్పుడు మనం అందులో ఆ అరటి తెప్పలో ఒక ప్రమిద కానీ, ఒక ప్లేట్ కానీ, చిన్న కొబ్బరి చిప్పలాంటిది కానీ పెట్టుకొని వెలిగించుకోవాలండి. మనం పెట్టిన వెంటనే వాటర్ వెళ్ళిపోతుంది ఆ వెయిట్కి. అలా వెళ్ళి మా కొండెక్కిపోతే చాలా బాధ అనిపిస్తుంది కదండి. అందుకని అరటి జారులో పెట్టుకోండి, అలా పెట్టి ఆ ఒత్తులు పెట్టుకోండి. నేను అలాగా పెడతానండి. నేను ప్రమిదలు ఉంటే ప్రమిద, ఆ కొబ్బరి చిప్ప కానీ ఒక ప్లేట్లో కానీ పెట్టేసుకొని మనం వెలిగించుకోవచ్చు. ఇక్కడ ఈ ధాన్యం పండు చూపిస్తున్నాను కదండి. ఏంటంటే మనం సోమవారం రోజు సాయంత్రం ఉదయము తులసి దగ్గర పూజ చేసుకునేటప్పుడు దానిమ్మ పండు పెడితే చాలా మంచిదని చెప్పారు కదండి. అందుకే నేను అలాగా తులసి పూజ అండి ఇది. అమ్మవారిని అలంకరించుకున్న తర్వాత ఇలాగా చేసుకున్నాను. కొంచెం లేట్ అయిందండి, శుభ్రం చేసి అన్నీ చేసేసరికి లేట్ అయింది. సోమవారం రోజు ఇలాగా వెలిగించుకున్నానండి. కొంచెం తెల్లవారిపోయింది. అమ్మకి, తులసమ్మకి మనం వాటరు వేసిన తర్వాత తప్పనిసరిగా మళ్ళీ మనం ఏదో ఒక పాత్రలో నీళ్ళు పెట్టుకోవాలండి. వెండిది పెట్టుకుంటే మంచిది, ఇత్తడిది కానీ రాయిది కానీ పెట్టుకోవాలి. అలాగా దానిమ్మ పండు నైవేద్యం పెట్టుకున్నానండి. దీపం వెలిగిస్తుంటే బయట కదండి, గాలికి మళ్ళీ వెలగలేదు, మళ్ళీ వెలిగించుకుంటున్నాను. కొందరు చాలా ఫీల్ అవుతారు వెలిగించేటప్పుడు కొండెక్కిపోయిందని, వెలుగుతుండగా కొండ పో కొండెక్కిపోయింది, ఆరిపోయిందని బాధపడతారు. అలాగే ఏం బాధపడద్దండి. అంత ఏది చేసినా అంతా సృష్టేనండి, దేవుళ్ళ దయే, ఏమైపోదు. చిన్న చిన్న పరీక్షలు అలాగ పండు పెడుతుంటారు మనకి స్వాములు. దాని నుంచి మనం బాధపడిపోయి ఫీల్ అయిపోయి ఏదో తప్పు జరిగిపోయినట్టుగా అస్సలు ఫీల్ అవ్వకండి. చక్కగా మనం మనకి కలిగినంతలో మంచిగా సంతోషంగా పూజలు చేసుకుంటే ఆ ఆనందమే వేరండి. అందరికీ చెప్తున్నది అదేనండి, మంచిగా చేసుకోండి. అలాగే ఈ పాడ్యం రోజు మాత్రము మనం నదిలో అయితే నదిలో వీలుంటే, లేదా ఇంటి దగ్గరైనా బేషనీలో వాటర్ తీసుకొని పువ్వులు, పసుపు, కుంకాలు వేసుకొని చక్కగా దీపారాధన చేసుకోండి.
ఈ నెలంతా చేసిన ప్రతిఫలం మనకు ఆ రోజు వస్తుంది. పూలమ్మ ఎలాగ స్వర్గం వెళ్ళిందో మనకు కూడా తదాస్తు దేవతలు దీవిస్తారు. మనం కూడా అలాగే స్వర్గానికి బయలుదేరి ఎప్పుడో ఒకప్పుడు వెళ్ళిపోవాలి కదండి. అది తప్పనిసరి. ఎన్ని పూజలు చేసినా, ఎన్ని గొడవలు పడినా, ఎంత మనం ఆస్తులు సంపాదించినా అది తప్పనిసరి కదండి. అందుకని ఉన్నన్నాళ్ళు చక్కగా దైవ ఆరాధనలో ఉంటూ మనసు ప్రశాంతంగా ఫ్యామిలీతో కలిసిమెలిసి ఉండాలి. ఓకే అండి, thank you. Subscribe.